టూ మోడ్స్ ఉంటాయి అండ్ స్వింగింగ్ మోడ్ కూడా ఉంటుంది అన్నట్టు. మనకు వద్దు స్వింగింగ్ వద్దు అనుకుంటే జస్ట్ ఇట్లా ఆపేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకి విత్ లైట్ కూడా ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఇక్కడ లైట్ అనేది వస్తుంది.
హ్మ్.
అండ్ ఈ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా డివైజెస్ ఛార్జ్ కూడా చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఇది వన్ లీటర్ కెపాసిటీ.
హుహు.
ఇదేంటంటే టెంపరేచర్ మోడల్ అన్నట్టు. ఇలా మనం పైన చేయబెట్టగానే టెంపరేచర్ లోపల కూల్ ఉంటే కూల్, హాట్ ఉంటే హాట్ టెంపరేచర్ అనేది చూపిస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఇక మన అల్లం కానీ చిన్నగా వేసుకొని ఇలా తురుముకోవడానికి అన్నట్టు.
హ్మ్. అల్లం. హ్మ్. ఓకే.
చాలా మంది కూడా హార్ట్ అటాక్స్ రాకుండా గార్లిక్ అనేది డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అన్నట్టు.
హ్మ్.
ఈ సమ్మర్కి చాలా చాలా యూస్ఫుల్ అండి.
భలే ఉంటదసలు. చాలా. అంటే కొంచెం ఆయిల్ పెట్టేసేసి ఇలా పెట్టుకుంటే బాగా లోపలికి ఇంకేటట్టు చేసిద్దండి. భలే ఉంది ప్లెజెంట్‌గా పెట్టుకుంటే.
త్రీ ఇన్ వన్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
దీంతోనే షేవింగ్ చేసుకోవచ్చు, నోజ్ క్లీనింగ్ చేసుకోవచ్చు, అన్ని రకాలు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
ఈ బ్లేడ్స్ ఉంటుంది, ఈ రెగ్యులర్ షేవింగ్ ఉంటుంది, నోజ్ క్లీనర్ ఉంటుంది అన్నట్టు.
ఓకే. ఓహ్!
నార్మల్ది కూడా ఉంటుంది మనకి ఇక్కడ యూజ్ చేసుకోవడానికి. అండ్ స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే ఏమైనా డివైజెస్ ఉంటాయి కదా, అడాప్టర్స్ అవసరం లేకుండా దీనికి ఇక్కడ యూఎస్బి కనెక్ట్ చేసేసుకొని మనం ఛార్జ్ చేసుకోవచ్చు అన్నట్టు.
చార్జ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ల్యాప్‌టాప్స్‌కి అయితే బాగా యూజ్ అయిద్ది ఇది.
అట్లా మేడం, చాలా యూస్ఫుల్ అన్నట్టు.
మనం ఇప్పుడు వింటర్‌లో కొన్ని బ్లాంకెట్స్ వాడతాము. సమ్మర్‌లో దాన్ని ప్యాక్ చేసి పైన పెట్టేయాలి అనుకుంటే ఇలాంటిదండి. మనకు అవసరం లేనప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేస్తే ఇలా ఇంత ఫ్లాట్‌గా అయిపోతుంది. మనం వెజిటబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కలాంటి ఫ్లో అవసరం అవుతుంది. అలా సెట్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి.
పిల్లలు తినేసిన తర్వాత పక్కన పెట్టేస్తారు. సో అవి ఏంటంటే మెత్తగా అయిపోతాయి కదా మేడం. సో దానికోసం అనేసి ఇలా ప్యాక్ చేసుకుంటే ఏంటంటే మీకు కంప్లీట్గా ప్యాకింగ్ అయిపోయి వాక్యూమ్ ప్యాకింగ్ ఉంటుంది అన్నట్టు. ఏంటంటే ఎయిర్ కూడా పోకుండా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటుంది.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. మన Heart Touch Collections Kompally లో న్యూ బ్రాంచ్ స్టార్ట్ చేశారండి. చాలా పెద్ద బ్రాంచ్ అనమాట. సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. kitchen క్లీనింగ్ ఐటమ్స్ కావచ్చు, ఆర్గనైజర్స్, అలాగే సమ్మర్ స్పెషల్ ఫ్యాన్స్ అన్నిటి మీద మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నారండి. Hi sir, congratulations.
Thank you madam, thank you so much అండి.
So మన ఈ బ్రాంచ్ Address చెప్తారా?
ఎస్, నమస్తే అండి అందరికీ.
Kompally బ్రాంచ్.
అండ్ చాలా thank you అండి Bsmart Everyday ప్రేక్షకులందరికీ కూడా చాలా ధన్యవాదాలు అండి. ఎందుకంటే మనకి మేడ్చల్ బ్రాంచ్ని ఎంతగానో ఆదరించినందుకు అండ్ మీ సపోర్ట్తోనే ఇక్కడ మన కొంపల్లిలో ఇంకొక బ్రాంచ్ అనేది కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ కొంపల్లి బ్రాంచ్ Address వచ్చేసి Rai Chandhini mall back side అండి. మనకి శివశివాని కాలేజ్ అపోజిట్, ప్రజయ్ అంటారు అన్నట్టు ఏరియాని. అండ్ బస్సులో వచ్చే వాళ్ళకి కూడా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. జస్ట్ అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అన్నట్టు. శివశివాని కాలేజ్ అపోజిట్ లేన్లో సాయి సిద్ధార్థ హాస్పిటల్ అని ఉంటుంది. అలా కొద్దిగా ముందుకు రాగానే రైట్ సైడ్లోనే మీకు కనిపిస్తుంది అన్నట్టు.
Location అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి, అదైతే ఈజీ ఉంటుంది ఇంక మీకు. Yes Sir.
Okay madam.
So first మనం దేంతో మొదలు పెడదాము?
మేడం మనం వచ్చేసి ఇలా ఆర్గనైజర్స్ స్టార్ట్ చేద్దామండి. ఆర్గనైజర్స్ ఏంటంటే మనం ప్రీవియస్గా ట్వంటీ ఫోర్ లీటర్ ఆర్గనైజర్స్ ఉండేవి కదా మేడం, వాటిని త్రీ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసేవాళ్ళమండి ఈ టైప్లో.
అవును.
బట్ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ లాగా దీన్ని మీకు టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే.
టూ ఫిఫ్టీ రూపీస్కి each organiser twenty four litres ఇస్తున్నాం అన్నట్టు.
సో మనం ఏదైనా టాయ్స్ అట్లా పెట్టుకోవడానికి, చిన్న పెద్ద ఐటమ్స్, బట్టలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
చాలా యూస్ఫుల్ అండి.
అంటే ఇది ఇప్పుడు బట్టలు దీంట్లో మొత్తం నీట్గా మగవాళ్ళ ప్యాంట్స్, షర్ట్స్, ఇన్నర్స్, లెగ్గిన్స్ ఏదైనా ఆర్గనైజ్ చేసేసి ఇలాంటిది ఇంకోటి దీని మీద పెట్టేయచ్చు. అంటే కబోర్డ్స్ ఎక్కువగా లేని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. కలర్స్ దొరుకుతాయా అండి దీంట్లో?
కలర్స్ కూడా మల్టిపుల్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే
అండ్ దీంట్లోనే సేమ్ ఇది forty four litres madam.
Okay ఓకే
ఇది హెవీ క్వాలిటీ అండి. దీంట్లో ఇంకో లెస్ క్వాలిటీ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసేవాళ్ళం. ఇది హెవీ క్వాలిటీది four fifty rupees. But open opening ఆఫర్స్లో దీన్ని కూడా మనం త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం అన్నట్టు.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయండి?
ఇందులో అరౌండ్ ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
సో ఇదేంటంటే అండి, మనకి ఏదైనా మనం ఇప్పుడు వింటర్లో కొన్ని బ్లాంకెట్స్ వాడతాము, సమ్మర్లో దాన్ని ప్యాక్ చేసి పైన పెట్టేయాలి అనుకుంటే ఇలాంటిదండి. మనకు అవసరం లేనప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేస్తే ఇలా ఇంత ఫ్లాట్గా అయిపోతుంది. ఇక్కడ మనకి ట్రాన్స్పరబుల్గా కనిపిస్తుంటుంది అనమాట, ఏం పెట్టాము అనేది. ఏదైనా టాయ్స్ కానీ పెద్ద పెద్ద బ్లాంకెట్స్, పిల్లోస్, ఎప్పుడైనా ఒకసారి వాడే ఐటమ్స్ అన్నిటిని ఇక్కడ పెట్టేసి పైన మనం ఎక్కడైనా సర్దేసుకోవచ్చు. ఈవెన్ వార్డ్రోబ్స్లో ఎక్కువ స్పేస్ ఆర్గనైజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది కనిపిస్తూ చాలా బాగా నీట్గా సెట్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ రూపీసా సార్ ఇప్పుడు?
Three fifty madam.
Three fifty rupees. Okay.
And అలాగే దీంట్లో సిక్స్టీ సిక్స్ లీటర్స్ తీసుకొచ్చామండి, పెద్ద సైజ్ అన్నట్టు. ఇది కూడా మీకు ఇలా ట్రాన్స్పరెంట్ లాగా ఉంటుంది అన్నట్టు, విత్ జిప్ జిప్తో పాటు వస్తుంది. అండ్ పైన కూడా ఒక జిప్ వస్తుంది అన్నట్టు. ఈ రకంగా మన జిప్ అనేది కూడా సింపుల్గా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు ట్రాన్స్పరెంట్ వ్యూ ఉంటుంది, కనిపిస్తుంది అన్నట్టు.
Okay ఓకే అండి.
ఇది వచ్చి సిక్స్టీ సిక్స్ లీటర్స్ అండి.
ఓకే,
దీన్ని ఇంతకుముందు మనం ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఆఫర్లో ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
క్వాలిటీ కూడా బాగుందండి, థిక్ స్ట్రాంగ్ ఉందన్నమాట.
చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే
దీంట్లో కూడా మనకి twelve fifty twelve to thirteen colours అనేది అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే అండి.
అండ్ మనకి ఈ రకంగా చూసుకుంటే సమ్మర్ సారీ సమ్మర్ కోసం వాటర్ బాటిల్స్ అనేది తీసుకొచ్చాం మేడం. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ, వాక్యూమ్ ఉంటుంది మేడం. ఒక సిక్స్ అవర్స్ వరకు కూడా మనకి హాట్ అయినా కూడా కూల్ అయినా కూడా ఉంటుంది అన్నట్టు.
కోల్డ్ అయినా
చాలా మంది కూడా కాఫీ కూడా ప్రిఫరబుల్.
ఏదైనా జ్యూస్ అలా తీసుకు సమ్మర్లో మనకి జ్యూస్ అది క్యారీ చేసుకోవడానికి క్యారెట్ జ్యూస్ అని షేక్స్,
ఖచ్చి ఖచ్చితంగా సిక్స్ అవర్స్ వరకు అయితే ఉంటుందండి, hot or cold.
hot or cold.
And దీంట్లో పెద్ద మోడల్ ఇది వన్ లీటర్ కెపాసిటీ. ఇదేంటంటే టెంపరేచర్ మోడల్ అన్నట్టు. ఇలా మనం పైన చేయబెట్టగానే టెంపరేచర్ లోపల కూల్ ఉంటే కూల్, హాట్ ఉంటే హాట్ టెంపరేచర్ అనేది చూపిస్తుంది అన్నట్టు.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ ఇది?
దీంట్లో కూడా ఒక సెవెన్ కలర్స్ అవైల అవైలబుల్ ఉన్నాయి మేడం. అండ్ దీంట్లోనే నైన్ హండ్రెడ్ ఎంఎల్ అండి, కొద్దిగా చిన్న సైజ్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా సేమ్ టెంపరేచర్ మోడల్ అన్నట్టు. ఇది వచ్చేసి సిక్స్ థర్టీ రూపీస్ మేడం. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, సో లిడ్ కూడా బాగుంది, లుక్ అనేది ఆఫీస్కి క్యారీ చేయడానికి చాలా క్లాసీగా ఉంటుంది.
లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లోనే సేమ్ ఇంకొక డిజైన్ అండి, హాఫ్ లీటర్లో.
ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది. సేమ్ వాక్యూమ్ మోడల్ అన్నట్టు. ఇది కూడా సిక్స్ అవర్స్ వరకు కూడా హాట్ అనేది ఉంటుంది అన్నట్టు.
ఓకే, అంటే మనకు ఆల్మోస్ట్ ఫ్లా ఫ్లాస్క్ లాగానే
ఫ్లాస్క్ లాగే మేడం. అండ్ మనకి ఈ రకం kitchen క్లీనర్స్ అండి. అండ్ హాట్ టచ్ కలెక్షన్స్లో చాలా Trending ఐటమ్ అండి kitchen క్లీనర్. మీకు స్టవ్స్ అండ్ చిమ్నీ కానీ ఈజీగా క్లీన్ చేసుకోవడానికి మనం రెగ్యులర్గా సేల్ చేసే price two twenty five rupees madam. ఇప్పుడు ఆఫర్లో మనం వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే
అండ్ ఈ రకంగా మా ఒక కొత్త ఐటమ్ వచ్చిందండి. ఇదేంటంటే యూనివర్సల్ షవర్ అంటారండి. దీన్ని మనం ఇక్కడ కనెక్ట్ చేసుకుంటే మనం త్రీ యాంగిల్స్లో ఇలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి షవర్ లాగా వస్తుంది అన్నట్టు. అండ్ ఈ రకంగా మనం వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా, హ్యాండ్స్ వాష్ చేసుకోవాలన్నా కూడా ఏ రకంగా అయినా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
అంటే kitchen దగ్గర అక్కడ పెట్టేసేసి.
ఎస్, kitchen kitchen use చేసుకో, హ్యాండ్ వాష్ బేసిన్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇది కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఎలా అంటే అలా రొటేట్ అవుతుంది అన్నట్టు.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి just two seventy five rupees అండి.
ఓకే యా, సో ఇది ఇలాంటిది మనం ఎక్కువగా వీటిలో కూడా చూస్తూ ఉంటామండి, ఆన్లైన్ యాప్స్లలో.
ఇది కొత్త ప్రోడక్ట్ అన్నట్టు.
అలాగా చూడండి, ఇలాగా అంటే మనం వెజిటబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కలాంటి ఫ్లో అవసరం అవుతుంది. అలా సెట్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది జస్ట్ టూ సెవెంటీ ఫైవ్ రూపీసే. అంటే ఇది మీకు ఒక మన షింక్లో దీన్ని సెట్ చేయించుకోవాలి అనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. రీసెంట్గా మా ఇంటి కోసం నేను ఎంక్వైరీ చేశాను, నాకు అది గుర్తుంది. అంటే దాంట్లో ఇంకొన్ని అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి. అంత వద్దు, అంత టూ మచ్ అవసరం లేదు అనుకున్నప్పుడు దీంతో అడ్జస్ట్ అవ్వచ్చు. బాగుంది. ఇలా మీకు చూడండి, ఇలా నీళ్ళు దారగా పడడానికి, ఈ విధంగా సన్నగా రావడానికి, ఇంకొంచెం ఎక్కువగా తక్కువగా ఇలా రావడానికి బాగుంది, మంచి ఆప్షన్. దీని గురించి మీ డీటెయిల్స్ ఏదైనా వీడియో ఏదైనా ఉందా అండి?
ఉంది మేడం, కంప్లీట్ వీడియో ఉంది, ఎలా కంప్లీట్గా చెప్తాము మేడం.
దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అని ఆ వీడియో ఇస్తారు, కావాలంటే అలా చూసుకొని కూడా ఆర్డర్ చేసుకో.
అండ్ ఇది కూడా మేడం జెల్ హీల్ సాక్స్ అండి. చాలామంది లేడీస్ అయినా జెంట్స్కి అయినా కూడా కాళ్ళు అనేది పగులుతుంటాయండి. సో వాళ్ళకి ఏంటంటే దీంట్లో చూసుకున్నా కూడా జెల్ కోటెడ్ లాగా ఉంటుంది అన్నట్టు. సో దీంట్లో జస్ట్ మాయిశ్చరైజర్ అనేది ఫిల్ చేసుకొని నైట్ టైం కాళ్ళకి వేసుకొని పడుకుంటే ఏంటంటే కాళ్ళు అనేది హీల్, పాదాలు పగిలడం కానీ చిగురు లేవడం కానీ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా రికవరీ అవుతాయి అన్నట్టు.
స్మూత్గా.
ఇది ఒక వన్ పేర్ వస్తుంది అన్నట్టు. దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే అండి. So spa gel socks మనకు నచ్చిన అలోవెరా జెల్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ ఏదైనా ఈ దీనికి పెట్టేసేసి మనం వేసేసుకున్నాం అంటే కాళ్ళకి అంటుకొని ఆ మాయిశ్చర్ అవుతుంది.
Spa gel socks అంటారు.
సో that మనకి ఆ క్రాక్స్ అనేది హీల్ అవ్వడం అదే ప్రాసెస్ జరుగుతుంది. నెక్స్ట్ అండి,
అండ్ మనకి ఈ రకంగా మైక్రోఫైబర్ క్లాత్స్ మేడం చూసుకుంటే ఎంత హై క్వాలిటీ ఉంటాయి అన్నట్టు.
కార్ క్లీనింగ్కి, kitchen క్లీనింగ్కి, any cleaning purpose two in one కలర్స్లో ఎంతండి ఇది?
ఇదిగో కార్ క్లీనింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి వన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఉంది మేడం. అండ్ ఇందులోనే same high G S M model madam, ఈ రకంగా ఉంటుంది, విత్ స్టిచ్చింగ్తో పాటు వస్తుంది అన్నట్టు. ఇది హెవీ క్వాలిటీ, అసలు కార్స్ యూజ్ చేయడానికి స్క్రాచెస్ అలాంటివి ఏం పడదు అన్నట్టు. ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం. ఇదేంటంటే మీకు సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, ట్వంటీ బై థర్టీ ఇంచెస్ ఉంటుంది అన్నట్టు.
అవును,
పొడవు థర్టీ ఇంచెస్ ఉంటుంది, వెడల్పు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది అన్నట్టు.
ఇదేమో కొంచెం చిన్నది, బట్ క్వాలిటీ ఎక్కువ.
కొద్దిగా చిన్నగా ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఓకే
అండ్ దీంట్లోనే బేసిక్గా ఒక చిన్నగా బైక్స్ కానీ అవి తుడుచుకోవడానికి ఇది కూడా same twenty by thirty inches ఉంటుంది. బట్ ఇది కొద్ది క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
ఓకే.
అండ్ దీంట్లోనే ఇంకొక మోడల్ అండి, ఇది వచ్చేసి వన్ వన్ ఫైవ్ రూపీస్ పడుతుంది అన్నట్టు. ఇది కూడా టూ సైడ్, ఒక సైడ్ ఒకలా ఉంటుంది, ఒక సైడ్ ఒకలా ఉంటుంది అన్నట్టు. ఇది కూడా క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూస్ఫుల్ అన్నట్టు.
అండ్ ఈ రకం గార్లిక్ గ్రేటర్ మేడం. ఇదైతే మన పాత వీడియోలో కూడా చాలా బాగా హిట్ అయింది, చాలా ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు కూడా బల్క్ క్వాంటిటీలో తెప్పించామండి. ఈ రకంగా మనం దీని యూస్ఫుల్ ఏంటంటే ఇందులో గార్లిక్ కానీ మన అల్లం కానీ చిన్నగా వేసుకొని ఇలా తురుముకోవడానికి అన్నట్టు.
అల్లం. ఓకే.
చాలా మంది కూడా హార్ట్ అటాక్స్ రాకుండా గార్లిక్ అనేది డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అన్నట్టు.
సో ఇది ఉంది కదా అండి, ఇప్పుడు గార్లిక్ ఇందులో వేసేస్తాము, లేదంటే అల్లం కూడా చిన్న ముక్కలుగా వేసేస్తే దీన్ని ఇలా పెట్టి ప్రెస్ చేసి మనం దీన్ని ఇలా గ్రేట్ చేస్తాం కదా, అప్పుడు సన్నగా పడుతుంది అనమాట. సో that బాగుంటుంది. యా, ఎంతండి ఇది?
అండ్ ఇది seventy five rupees madam, just seventy five rupees. And దీంట్లోనే గార్లిక్ క్రషర్ మేడం.
okay.
ఇదేంటంటే గార్లిక్ని ఇలా మన టేబుల్ పైన పెట్టి ఇలా క్రష్ చేయడానికి అన్నట్టు సన్నగా వచ్చేస్తుంది.
టేబుల్ పైన పెట్టేసి సన్నగా వచ్చేస్తుంది పైకి.
ఇది కూడా చాలా యూస్ఫుల్.
ఓన్లీ గార్లిక్కేనా ఇది మనకు వచ్చేది?
ఆ గార్లిక్ పనికొస్తుంది మేడం మెయిన్గా అయితే, అంటే క్రషబుల్లో ఉంటుంది కదా, అల్లం కొద్దిగా గట్టిగా ఉంటుంది.
బాగుంది. ఇది మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. ఎంతండి ఇది?
ఇది just one twenty five rupees madam.
So అది కానీ ఇది కానీ రెండు బెటరే. అంటే దీంట్లో ఏంటంటే ఒకేసారి రెండు మూడు పెట్టేసుకోండి ఇట్లా అనేసామంటే మొత్తం క్రష్ అయిపోతుందండి. అంటే మనం గుర్తుపెట్టి దంచే పని లేకుండా ఈజీ. <chuckles>
అండ్ kitchen ఐటమ్స్లో ఇదొకటి మేడం, డ్రైన్ పౌడర్. ఇదైతే చాలా మందికి తెలుసు, తీసుకునే వాళ్ళు కూడా దీని గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు ఒక్కటి తీసుకోరండి, నాలుగు తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్. మన kitchen ఎప్పుడైనా జామ్ అయిపోతుంది కదా మేడం, అన్నం మెతుకులు కానీ టమాటో తొక్కలు అవన్నీ ఉండి జామ్ అయినప్పుడు ఒక దీన్ని ఓపెన్ చేసి ఒక ఇంత కప్ అంతా తీసుకొని జస్ట్ క్లీన్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఊరుకుంటే ఏంటంటే మొత్తం మన కచరా అంతా తినేస్తుంది అన్నట్టు, ఈజీగా క్లీన్ అయిపోతుంది.
ఓ
kitchen జామ్ అయ్యే వాళ్ళకి ఇది ఒక యూస్ఫుల్ ఐటమ్ అన్నట్టు.
ఓకే. సో ఎక్కువే ఉందండి. అంటే ఇంకొక ఏదైనా పెద్దగా ఉండే షింక్స్ దగ్గర అట్లా బ్లాక్ అయితే ఒక హాఫ్ డబ్బా అట్లా వేసేసేయచ్చట.
అండ్ ఇది ఒకటి మేడం kitchen ఐటమ్స్లో, ఇది కవర్ సీలింగ్ మిషన్ అండి. ఇది ఇంతకు ముందు కూడా మేము సేల్ చేసాము, ఇప్పుడు కూడా సేల్ చేస్తున్నాం. ఏంటంటే అప్పుడు త్రీ ట్వంటీకి సేల్ చేసామండి, ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్లో జస్ట్ టూ ఫిఫ్టీకి ఇస్తున్నాము. ఇది ఏంటి తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఈ రకంగా మనం ఆన్ చేసుకుంటే ఇక్కడ మనకి కవర్ సీలింగ్, ఇప్పుడు మన మిర్చి ప్యాకెట్స్ కానీ బింగో ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పిల్లలు తినేసిన తర్వాత పక్కన పెట్టేస్తారు. సో అవి ఏంటంటే మెత్తగా అయిపోతాయి కదా మేడం. సో దానికోసం అనేసి ఇలా ప్యాక్ చేసుకుంటే ఏంటంటే మీకు కంప్లీట్గా ప్యాకింగ్ అయిపోయి వాక్యూమ్ ప్యాకింగ్ ఉంటుంది అన్నట్టు. ఏంటంటే ఎయిర్ కూడా పోకుండా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. అండ్ దీంట్లో కట్టర్ కూడా వస్తుందండి, ఏదైతే సీల్ చేసింది కట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది అన్నట్టు.
ఓ
ఇది మనం ఆఫర్లో టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే. అంటే మనకి ఇక్కడ రెండు ఉన్నాయండి. అంటే ఓన్లీ కటింగ్ పర్పస్ అయితే మీకు అక్కడ చిన్న బ్లేడ్ లాగా ఉంది చూడండి, ఇది నొక్కితే కట్ చేయొచ్చు అనమాట. ఇట్లా పెట్టేసి ఇట్లా అనేస్తే కట్ అయిపోతుంది. సీలింగ్ కోసం ఇది, ఈ రెండు కలిపి హీట్ జనరేట్ చేస్తాయి. సో that ఆ ప్లాస్టిక్ ఐటమ్స్ అనేది అంటుకుపోతాయి, మళ్ళీ దాంట్లో గాలి పోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి. లైక్ మసాలాలు అలాంటివన్నీ మనం ఒకేసారి కొన్ని కొన్ని డబ్బాల్లో ఫిల్ చేసుకుంటుంటాం కదా, అలాంటప్పుడు రిమైనింగ్ కవర్లోనే పెట్టేస్తే దీంతో వాక్యూమ్ ప్లా ప్యాక్ చేసేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఎంత అండి ఇది?
అది టూ ఫిఫ్టీ మేడం. ఇంతకుముందు previous price three twenty, but ఇప్పుడు మనం ఓపెనింగ్ ఆఫర్లో టూ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
Okay. Two in one option ఉంది దీంట్లో. ఓకే.
అండ్ దీంట్లో మేడం ట్రాన్స్పరెంట్ హుక్స్ అండి. ఇది కూడా హెవీ క్వాలిటీ మేడం. ఈ మీరు చూసుకుంటే ఇక్కడ సర్ఫేస్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది.
ఈ రకంగా చాలా హెవీ వెయిట్ వరకు ఆపుతుందండి. వీళ్ళు అన్నారు త్రీ కేజీ, బట్ నా పర్సనల్గా నేను చెప్తున్నాను ఇది ఫైవ్ కేజీ వరకు హోల్డ్ చేస్తుందండి. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రేమ్స్ అనేది కూడా మేము ఇదే దీంతోనే స్టిక్ చేసినాం అన్నట్టు.
సో ఇది ఈ సర్ఫేస్ ఎక్కువగా ఉండడం వల్ల బాగా హోల్డ్ చేస్తుంది.
బాగా హోల్డ్ చేస్తుంది అన్నట్టు.
హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంది.
హోల్డింగ్ కెపాసిటీ చాలా బాగుంటుంది.
ఎంతండి ఇది ఇప్పుడు మూడింటికి?
ఇది వచ్చేసి forty five rupees madam, forty five rupees.
Okay
And దీంట్లో ఇది ఇది కూడా స్క్రూ టైప్ అన్నట్టు. ఏవైనా ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏమైనా బాస్కెట్స్ ఉంటే అవి ఫిట్ చేసుకోవడానికి స్క్రూ లాగా బయటకు వస్తుంది అన్నట్టు. మళ్ళీ పెట్టి టైట్ చేసుకోవచ్చు, గోడ కంటించుకోవడం మేడం.
సో అంటే గోడ కంటించేయచ్చు.
ఇది కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్ అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
అండ్ ఇది వచ్చేసి laundry balls madam. Laundry balls మనం ఇంతకుముందు హండ్రెడ్ రూపీస్ అమ్మేవాళ్ళం అండి. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్లో సిక్స్టీ రూపీస్కి ఫోర్ బాల్స్ అనేది వస్తున్నాయండి.
అంటే వాషింగ్ మిషన్లో బట్టలతో పాటు ఇవి వేసేస్తే అవన్నీ ఒకదానికొకటి చిక్కు పడిపోకుండా దేనికది విడివిడిగా ఉంటాయి.
అండ్ cleaning క్లీనింగ్ కూడా బాగా అవుతుందంట మేడం.
సో that క్లీన్గా ఉతుకుతుంది.
కస్టమర్స్ రివ్యూ క్లీనింగ్ కూడా బాగా అవుతుందంట.
ఓ సూపర్. ఎంతండి ఇది?
ఇది వచ్చి సిక్స్టీ రూపీస్ మేడం. అది రెండు కనుక తీసుకుంటే హండ్రెడ్ రూపీస్కి టూ ఇస్తాం అన్నట్టు. అండ్ ఇది కూడా మేడం ఒకటి యూనివర్సల్ అడాప్టర్ అంటారు. ఇదేంటంటే చాలా యూస్ఫుల్ మేడం. ఇది ఒక్కసారి మనం చూసుకుంటే ఈ రకంగా ఇలా అనగానే పైన వస్తుంది అన్నట్టు. ఇదేంటంటే యుఎస్ఏ, జపాన్, మనకి ఆస్ట్రేలియా, థాయిలాండ్ ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళకి అక్కడ యూజ్ చేసే సాకెట్స్ ఇవి ఉంటాయి అన్నట్టు. మన ఇండియన్ డివైజెస్ ఏమైనా తీసుకెళ్ళినా కూడా అక్కడ మనం ఛార్జ్ చేసుకోలేం. సో ఏంటంటే ఇది ఒక్కటి ఉంటే ఇది అక్కడ మనం కనెక్ట్ చేసేసి మన డివైజెస్ దీంట్లో పెట్టుకొని ఛార్జ్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఆ రకంగా ఇక్కడ ఇంకా వేరే కంట్రీస్ కూడా ఉంటాయి అన్నట్టు. ఇది ఆన్ చేసుకుంటే ఈ రకంగా వస్తుంది. ఇందులో ఏంటంటే యూకే అండ్ మన స్పెయిన్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ ఉంటాయి. అందులో సాకెట్స్ అన్ని మనకు అవైలబుల్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ, ఏవైనా చాలామంది ల్యాప్టాప్స్ అనేది అక్కడ నుంచి తెప్పించుకుంటారు మేడం. దానికి వచ్చే ఛార్జెస్ అనేది మన ఇండియన్ సాకెట్స్లో పట్టవు. సో వాళ్ళు దీనికి ప్లేస్ చేసుకొని దీన్ని మనం మన సాకెట్స్లో పెట్టి యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఓకే, నార్మల్ది కూడా ఉంది దీనికి.
నార్మల్ది కూడా ఉంటుంది మనకి ఇక్కడ యూజ్ చేసుకోవడానికి. అండ్ స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే ఏమైనా డివైజెస్ ఉంటాయి కదా, అడాప్టర్స్ అవసరం లేకుండా దీనికి ఇక్కడ యూఎస్బి కనెక్ట్ చేసేసుకొని మనం ఛార్జ్ చేసుకోవచ్చు అన్నట్టు.
చార్జ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ల్యాప్టాప్స్కి అయితే బాగా యూజ్ అయ్యింది ఇది.
అట్లా మేడం, చాలా యూస్ఫుల్ అన్నట్టు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అండి.
ఓకే.
ఎక్సలెంట్. అండ్ మీకు ఏదైనా షాకింగ్ అవి ఉంటాయి కదా మేడం, ఎర్త్ క్వాక్ వచ్చినప్పుడు అలా ఏమైనా షార్ట్ సర్క్యూట్ కాకుండా కూడా యూజ్ అవుతుంది అన్నట్టు.
ఓ ఓకే.
ఇది స్కా స్కాల్ప్ మసాజర్ మేడం.
స్కాల్ప్ మసాజర్.
ఇది చాలామంది కూడా సేల్ చేస్తున్నారు అండ్ మేము కూడా సేల్ చేసాము.
<chuckles>
బట్ ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో ఇస్తున్నామండి దీన్ని just seven hundred rupees అండి.
okay
మేము ఇంతకుముందు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్లో జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము.
ఓకే,
ఈ సమ్మర్కి చాలా చాలా యూస్ఫుల్ అండి
భలే ఉంటుంది అసలు. చాలా అంటే కొంచెం ఆయిల్ పెట్టేసేసి ఇలా పెట్టుకుంటే బాగా లోపలికి ఇంకేటట్టు చేసిద్దండి. భలే ఉంది ప్లెజెంట్గా పెట్టుకుంటే. టూ ఫిఫ్టీనా ఇప్పుడు ఎంతండి?
madam. Seven hundred rupees madam, eight fifty rupees ఉండే సెవెన్
Seven hundred, sorry. ఓ కానీ భలే క్వాలిటీ ఉంది, భలే ఉందండి నిజంగా.
చాలా మంచిగా ఉంటుంది మేడం. అవి సిలికాన్ బ్రషెస్తో వస్తుందండి.
యా ఓకే.
అండ్ ఇది కూడా మేడం సన్ గ్లాసెస్, మనకి సన్ మనకి ఎండలో వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ నైట్ టైం ఇవి ఉంటాయి అన్నట్టు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా స్పెక్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, డైరెక్ట్ స్పెక్స్ పైన పెట్టుకోవచ్చు అన్నట్టు. స్పేస్ ఎక్కువగా ఉంటుంది, స్పెక్స్తోనే డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. దీంట్లో ఈ రకంగా మనం నైట్ టైం వెళ్ళేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు, అవి డే టైంలో ఎండకి యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇవి రెండు కలిపి just one fifty rupees madam.
Two specs కూడా కలిపి one fifty.
With specs పెట్టుకోవచ్చు అండి, స్పెక్స్ పైనే పెట్టుకోవచ్చు అన్నట్టు.
ఓకే, బాగుంది.
సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి విజిబిలిటీ కూడా ఏం కాదన్నట్టు నీట్గా కనిపిస్తుంది.
సో బైక్ నడిపే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ ఇది.
యూస్ఫుల్ అండి. అండ్ ఈ రకంగా mop holders madam, single mop holders just thirty రూపీస్లో ఇస్తున్నాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. దీన్ని ఇట్లా అం- అంటించేసేసి మనము మాప్ మాప్ని దీంట్లో పెట్టేసేసుకోవడమేనండి. అంటే కింద పడిపోకుండా బాగా ఆరడానికి యూజ్ అవుతుంది. ఓకే.
అండ్ ఈ రకంగా కొత్త టూల్ మేడం ఇది. ఇది ఏంటంటే స్విస్ నైఫ్ అంటారు అన్నట్టు.
హ్మ్.
ఇందులో ఫిఫ్టీన్ ఇన్ వన్. ఇక్కడ చూసుకుంటే నైఫ్ వచ్చింది అండ్ ఇక్కడ ఓపెనర్ వస్తుంది అండ్ దీంట్లో సీజర్ కూడా ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఈ రకంగా ఇక్కడ మనకి లాకింగ్ వస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఇట్లా అంటే ఓపెన్ అయిపోతుంది.
సో చాలా రకాల టూల్స్ ఉంటాయి.
చాలా రకాల టూల్స్ ఉంటాయి అన్నట్టు. ఈ రకంగా ఓపెనర్ ఉంటుంది అండ్ ఈ రకంగా సిజర్ కూడా ఉంటుంది అన్నట్టు. దీంట్లో చూసుకుంటే మనకి ఇక్కడ సిజర్ కూడా వచ్చింది, ఈ రకంగా ఏదైనా కట్ చేయడానికి అన్నట్టు.
హ్మ్. ఓ.
ఇట్లా మల్టిపుల్ యూజెస్ ఉంటుంది అన్నట్టు. ఇందులో స్క్రూ డ్రైవర్ కూడా వచ్చింది.
హ్మ్.
చూసుకుంటే ఇది స్క్రూ డ్రైవర్, ఒక చిన్న నైఫ్, ఇది వైన్ బాటిల్ ఓపెనర్ ఉంటుంది అన్నట్టు. ఈ రకంగా మల్టిపుల్ యూజెస్లో ఉంటుంది అన్నట్టు.
హుహు.
ఒక స్క్రూ డ్రైవర్లా యూజ్ చేసుకోవచ్చు, ఇది నైఫ్ అన్నట్టు.
ఒకటి ఉంచుకుంటే ఇంకా అన్ని పనులకు పనికొస్తుంది.
అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. అండ్ విత్ ఇది మనకి పౌచ్తో పాటు వస్తుందండి. దీనికి పౌచ్ కూడా ఉంటుంది అన్నట్టు, సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకే.
అండ్ ఈ రకంగా హుక్స్ మేడం, ఇవి కూడా key Stylish key hangers అన్నట్టు.
stylish.
జస్ట్ వాల్కి స్టిక్ చేసుకొని ఈ రకంగా మనం వేయగానే ఓ is open అవుతుంది అండ్ తీయగానే క్లోజ్ అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అండ్ ఈ రకంగా ఇది ఒక మోడల్ ఉంది.
ఓకే. ఇవి మన దగ్గర ఎప్పుడూ వస్తూనే ఉంటాయి కొత్త ఐటమ్స్.
ఇది కూడా ఎప్పుడు ఉంటాయండి, ఎప్పుడు ఉంటాయి. ఇది two sixty five rupees madam అది. అండ్ ఈ రకంగా యూఎస్బి లైట్ అండి, డైనమిక్ యూఎస్బి లైట్ అంటారు. దీని యూజ్ ఏంటంటే ఒక్కసారి మనం ఇలా కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఈ రకంగా పైన ఒక్కసారి చూపించండి, ఈ రకంగా విత్ కలర్స్ చేంజ్ అవుతూ అండ్ దాని చేంజ్ అవుతూ వస్తుంది అన్నట్టు.
హ్మ్. పైన. హ్మ్.
చాలా యూస్ఫుల్ ఐటమ్. ఇన్ కేస్ మనం చీకట్లో బాగా కనిపిస్తుంది, ఫ్లోర్కి కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు.
అంటే చీకట్లో అయితే బాగా కనిపించింది. హ్మ్.
కన్వర్టబుల్, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఏ రకం ఎక్కడంటే అక్కడ.
పార్టీస్‌కి పార్టీ బోర్డ్.
కార్లో కార్లో కూడా పెట్టుకోవచ్చు. పార్టీస్కి చాలా మంచి వైబ్ వస్తుంది అన్నట్టు, ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
యాహ్!
జస్ట్ వచ్చేసి టూ టెన్ రూపీస్ మేడం ఇది. Two Ten rupees ఇంత మంచి ప్రోడక్ట్,
okay. అంటే ఎప్పుడైనా మన ఫ్రెండ్స్‌తో కలిసి లేదంటే చిన్న పార్టీ లాగా పెట్టుకున్నాము. లైటింగ్ ఉంటేనే కదా ఆ అట్మాస్ఫియర్ వస్తుంది.
మజా వచ్చేది.
సో, అలాంటి దానికోసం వాడొచ్చు.
అండ్ ఈ రకంగా లైటర్ మేడం, ఇది కూడా చాలా సక్సెస్ఫుల్ లైటర్.
హ్మ్.
అందరూ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. జస్ట్ మన దగ్గర two twenty five rupees madam అది.
హ్మ్. ఓకే. అంటే చార్జబుల్ లైటర్ అండి?
చార్జబుల్ లైటర్ మేడం అది.
ఓకే.
అండ్ మనకి ఈ రకంగా సమ్మర్ కోసం జ్యూసర్స్ తీసుకొచ్చామండి.
హ్మ్.
ఇది కప్ జ్యూసర్ అంటారు. దీంట్లో ఏంటంటే మీరు ఈ రకంగా స్ట్రాతో పాటు వస్తుంది.
హ్మ్.
జస్ట్ ఇది ఇట్లా క్లోజ్ చేసేసుకొని ఇట్లా Chargeable juicer.
ఓకే. Okay.
మీరు ఫ్రూట్స్ ఫ్రూట్ జ్యూసెస్ చేసుకోవాలన్నా లేక మజ్జిగ చేసుకోవాలన్నా కూడా చాలా యూస్ఫుల్ అండి. దీంట్లో టూ మోడల్స్ ఉంది. ఇది కప్ మోడల్, ఇది వచ్చేసి బాటిల్ మోడల్ అన్నట్టు.
హ్మ్.
ఈ రకంగా డబుల్ ట్యాప్ చేస్తే మీకు ఆన్ అవుతుంది,
అంటే మార్నింగే మనం కొంచెం పెరుగో లేకపోతే ఫ్రూట్సో దాంట్లో వేసుకెళ్ళిపోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆఫీస్‌లో మన డెస్క్ దగ్గరనే అది చేసేసుకొని తాగొచ్చు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ రకంగా టూ మోడల్స్ అవైలబుల్ ఉంది మేడం. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మేడం, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
హ్మ్.
ఇవి రెండు కూడా ఓపెనింగ్ ఆఫర్స్లో ఉన్నాయండి.
ఓకే అండి. Next model.
And మనకి ట్రిమ్మర్స్ కూడా మేడం, మా దగ్గర ట్రిమ్మర్స్ అనేది చాలా స్పెషల్ మేడం.
హ్మ్.
ఎందుకంటే త్రీ ఇన్ వన్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
దీంతోనే షేవింగ్ చేసుకోవచ్చు, నోజ్ క్లీనింగ్ చేసుకోవచ్చు, అన్ని రకాలు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ బ్లేడ్స్ ఉంటుంది, ఈ రెగ్యులర్ షేవింగ్ ఉంటుంది, నోజ్ క్లీనర్ ఉంటుంది అన్నట్టు.
ఓకే. ఓ
దీంట్లో మా దగ్గర ప్రొఫెషనల్ ట్రిమ్మర్స్ కూడా ఉంటాయండి. లైక్ ఒక్కసారి చూసుకుంటే ఈ రకంగా ఇది అసలు నాయిస్ అనేది కూడా రాదు మేడం. అసలు జుమ్ అనే నాయిస్, ఎట్లాంటి నాయిస్ లేకుండా ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే
హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇంత మంచి ట్రిమ్మర్ మీకు ఒక అరౌండ్ ఎయిట్ ఫార్టీ రూపీస్లో వచ్చేస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది మేడం గిఫ్టింగ్ పర్పస్లో కూడా.
గిఫ్టింగ్ పర్పస్ కూడా
ఇది వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇంకొక చిన్న యూస్ఫుల్ యూస్ఫుల్ ఐటమ్ మేడం ఈ సమ్మర్ కోసం. ఇదేంటంటే డోర్ గార్డ్ మేడం. ఏంటంటే డోర్స్ కింద కూడా మనం సమ్మర్లో ఏసీ వేసుకున్నప్పుడు డోర్ కింద నుంచి ఏసీ అనేది బయటకు వెళ్ళిపోతుంది.
అవును.
సో అలా వెళ్ళకుండా డోర్ స్టాపర్ అన్నట్టు డోర్ కింద ఇట్లా మనం పెట్టేస్తే ఏమవుతుంది అంటే టూ ఇన్ వన్, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఎయిర్ అనేది బయటకు పోకుండా రాకుండా ఉంటుంది అన్నట్టు.
Two in one డోర్ స్టాపర్ లాగా కూడా ఉంటుంది.
డోర్ స్టాపర్.
ఊర్లలో అయితే కొంచెం గ్యాప్స్ బయట నుంచి ఏమి లోపలికి రాకుండా కూడా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది.
ఇంకోటి ఏంటంటే మేడం, దీనివల్ల ఏమైనా చిన్న పురుగులు కానీ అలాంటివి కూడా రాకుండా చాలా యూస్ఫుల్ అన్నట్టు.
ఒక గదిలోకి ఇంకేం గదిలో నుంచి గాలి బయట పోవద్దు, బయట నుంచి ఏమి రావద్దు అంటే ఇది పెట్టచ్చు. ఎంత అండి ఇది?
ఏసీ ఇది sixty five rupees madam.
Okay.
ఇందులో ఏంటంటే ఏసీ వేసుకున్నా కూడా టెంపరేచర్ అనేది బయటకు వెళ్ళకుండా రూమ్లో మెయింటైన్ అవుతుంది. దీనివల్ల ఎలక్ట్రిక్ బిల్ కూడా తక్కువ వస్తుంది అన్నట్టు.
సూపర్.
ఒక సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇంత మంచి ప్రోడక్ట్ ఉంది మేడం.
ఓకే.
అండ్ ఇది
సమ్మర్లో ఏసీ వాడే వాళ్ళకి మాత్రం చక్కగా యూజ్ అయ్యే ఐటమ్ అండి. ఓకే.
అండ్ ఇది కూడా madam car curtains madam, magnetic curtains.
Car curtains,
ఈ రకంగా ఫోర్ కర్టన్స్ ఉంటాయండి.
జస్ట్ ఇలా పైన అంటించేస్తే అంటుకుపోయిద్ది.
జస్ట్ మ్యాగ్నెట్ లాగా ఉంటుంది, ఇక్కడే అంటించేసి సరిపోతుంది అన్నట్టు.
ఫోర్ కర్టన్స్ కలిపి ఎంతండి?
Five sixty rupees madam. Five sixty రూపీస్కి ఫోర్ కర్టన్స్ అనేది వస్తాయి అన్నట్టు.
ఓ, ఇది ఓన్లీ గోల్డ్ కలర్ వస్తుందా?
లేదు మేడం, ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గోల్డ్ ఉంది, వైట్ ఉంది, బ్లాక్ ఉంది మేడం. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే.
అండ్ మనకి ఈ రకంగా డోర్ మ్యాట్స్ ఉన్నాయండి. నేను ఒక డోర్ మ్యాట్స్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి మేడం. ఇందులో డోర్ మ్యాట్స్ ఏంటంటే చాలా మంది కూడా హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఎవరు డీటెయిల్గా చెప్పరు. బట్ మన హార్ట్ టచ్ కలెక్షన్స్లో అలా జరగదు అంటే మీకు డీటెయిల్గా ఏది ఎందుకు అమ్ముతున్నాం అనేది చెప్పి అమ్ముతాం అన్నట్టు. మీకు డిఫరెన్స్ ఒక్కసారి నేను చూపిస్తానండి. ఇది మనం ఒకసారి ఓపెన్ చేస్తాం కదా. ఎప్పుడు కానీ మేడం ఇది జిఎస్ఎం మ్యాట్స్ అంటారు. దీన్ని వెయిట్ కంపేర్ చేయాలండి మనం. ఒక్కసారి మీరు ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇలా వెయిట్ చూసుకుంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అబోవ్ ఉండాలండి. అది హై క్వాలిటీ అన్నట్టు. చూసుకోండి, త్రీ సెవెంటీ సెవెన్ గ్రామ్స్ ఉంది. అండ్ ఇది కూడా మేడం, ఇది కూడా చూసుకుంటే కరెక్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఇది three fifty grams must and should ఉండాలి మేడం, అప్పుడు హై జిఎస్ఎం అంటారు అన్నట్టు.
ఆహా!
సో ఏంటంటే ఇవి స్కిడ్ కాకుండా వాటర్ అబ్జర్వర్స్ ఉంటాయి, వాషింగ్ ప్రూఫ్. మీరు వాషింగ్ మిషన్ డైరెక్ట్ వేసేయచ్చు అన్నట్టు, ఏం కాదు. ఇక్కడ క్లాత్ పోవడం కానీ అలాంటివి ఏం జరగదు. ఏదో త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బిలో ఉంటుందో అవన్నీ కూడా ఇక్కడ నుంచి ఈ క్లాత్ లేచిపోవడం కానీ, కొన్ని ముడుచుకుపోవడం కానీ, కొద్ది రోజుల తర్వాత ఇది బెండ్ అయిపోవడము, ఇరిగిపోవడం అలాంటివి జరుగుతుంది అన్నట్టు.
ఇట్లా ముడుచుకుపోవడంలా. వాటర్ అబ్జార్ప్షన్ కూడా తక్కువ ఉంటుంది.
వాటర్ అబ్జర్వర్స్ అన్నట్టు. ఇది కూడా మేడం మనం each one two fifty sale చేస్తాము.
హ్మ్.
బట్ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ ఇస్తున్నామండి.
ఓకే.
కాంబో ఆఫర్ లాగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ మ్యాట్స్ ఇస్తున్నాం మేడం. అండ్ ఈ సమ్మర్ కోసం చాలా మంది కూడా సమ్మర్లో డోర్స్ ఓపెన్ చేసి పెడతారు మేడం, ఈవినింగ్స్ కానీ వేడి పోవడానికి. సో ఏంటంటే మస్కిటోస్ లోపలికి వచ్చేస్తాయి, వాళ్ళ కోసం అన్నట్టు ఇది ఎక్సలెంట్గా ఈ రకంగా యూవీ లైట్ ప్రొజెక్ట్ చేస్తుంది. మనకు విండో దగ్గర పెట్టేసినా కూడా ఆటోమేటిక్గా మస్కిటోస్ అనేది దీంట్లో పడి చనిపోతాయి అన్నట్టు. ఇది కూడా మనం రెగ్యులర్గా థౌజండ్ ఫిఫ్టీ సేల్ చేస్తాం మేడం.
హ్మ్.
ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్లో ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం అన్నట్టు.
ఓకే.
మా దగ్గర మస్కిటోస్లో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది కూడా ఒక మోడల్. ఇదేంటంటే ఇది కూడా ఛార్జబుల్ అండి. ఇవన్నీ కూడా ఛార్జబుల్ మోడల్స్, ఇది ఒక్కటి ఛార్జబుల్ కాదన్నట్టు. ఇది కూడా ఈ రకంగా మీకు క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు, ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు.
ఇదేంటిదండి?
ఇది కూడా మస్కిటో స్వాటర్ మేడం. సేమ్ మీకు మస్కిటో బ్యాట్ ఎలా ఉంటుంది అదే విధంగా అన్నట్టు.
హ్మ్.
ఇది జస్ట్ పవర్ బ్యాంక్ పైన రన్ అవుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను ఇది ఎలా ఉంటుందో.
ఓకే. పవర్ బ్యాంక్‌కి కనెక్ట్ చేసేసి కూడా ఆపరేట్ చేయొచ్చు.
ఇగో ఈ రకంగా మీరు కార్లో వెళ్తున్నారు లేకపోతే క్యాంపింగ్ వెళ్ళినారు, అప్పుడు పవర్ బ్యాంక్ జస్ట్ కనెక్ట్ చేసేసుకొని ఒక మస్కిటో బ్యాట్ లాగా ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
ఆర్ మీరు యూవీ లైట్ ప్రొజెక్ట్ అవుతుంది కాబట్టి స్టాండ్ బైలో ఇట్లా పెట్టేసినా కూడా మస్కిటోస్ అట్రాక్ట్ అయ్యి దీనికి తాకి చనిపోతాయి ఈ రకంగా.
ఓకే.
ఇది వచ్చేసి three fifty rupees madam, but offer opening ఆఫర్లో టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాం మేము.
హ్మ్.
అండ్ మన దగ్గర మస్కిటో బ్యాట్ అండి, ఇది ఎక్సలెంట్. నాకు సీజన్ మాకు సీజన్తో సంబంధం లేదు, ఎప్పుడైనా సేల్ అవుతాయి. ఈ రకంగా యూవీ లైట్తో ఉంటుంది అండ్ విత్ స్టాండ్తో పాటు వస్తుంది అన్నట్టు. ఇలా పెట్టుకొని మనకు ఒక ఫుల్ ఛార్జ్లో ఫోర్ అవర్స్ బ్యాకప్ అనేది వస్తుంది మేడం.
అంటే దాన్ని ఇట్లా అప్పుడప్పుడు చంపడానికి లేదంటే అట్లా దీనిలాగా వాడడానికి కూడా పనికొచ్చిద్ది.
అవును మేడం, ఈ రకంగా మనం దోమలు చంపడానికి ఉంటుంది.
హ్మ్.
ఈ మిడిల్లో పెట్టేసి ఈ పైకి అనేసి ఇట్లా స్టాండ్ బై యూవీ మోడ్లో స్టాండ్ బై మోడ్లో పెట్టేస్తే ఏంటంటే మస్కిటోస్ అట్రాక్ట్ అయ్యి వాటంతలు అవి చనిపోతాయి దీనికి తాకేసి.
ఓకే అండి. సో, ఇటువైపున ఇంకా చాలా రకాల ఫ్యాన్స్ ఉన్నాయండి.
చాలా వచ్చింది మేడం.
Summer special fans. Okay.
And ఏంటంటే యాక్చువల్గా మనకి కొద్దిగా తెలంగాణలో సమ్మర్ ముందుగానే వచ్చింది మేడం.
అవును.
మన దగ్గర ఛార్జింగ్ ఫ్యాన్స్ అనేది డిఫరెంట్ మోడల్స్ తీసుకొచ్చామండి.
<chuckles> హుహు.
చూసుకుంటే ఈ రకంగా ఇది పెద్దది మేడం అకారీలో.
హ్మ్.
ఇందులో ఏంటంటే మనకు టూ మోడ్స్ ఉంటాయి అండ్ స్వింగింగ్ మోడ్ కూడా ఉంటుంది అన్నట్టు. మనకు వద్దు స్వింగింగ్ వద్దు అనుకుంటే జస్ట్ ఇట్లా ఆపేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకి విత్ లైట్ కూడా ఉంటుంది అన్నట్టు, ఇక్కడ లైట్ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా డివైజెస్ ఛార్జ్ కూడా చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఇక్కడ యూఎస్బి కనెక్ట్ చేసేసుకొని మనం ఏదైనా డివైజెస్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు అన్నట్టు, అది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand five ninety nine rupees madam.
హ్మ్.
And మనకి ఇక్కడ లూజ్ చేసుకొని దీని హెడ్ కూడా పైకి అనుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
ఈ రకంగా మీకు ఎంత పైకి కావాలంటే అంత పైకి అని వేసుకొని జస్ట్ ఇట్లా టైట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఈ రకంగా వస్తుంది అన్నట్టు. ఒక టూ మెంబర్స్కి ఇది చాలా సరిపోతుంది అండి, ఎన్ఎఫ్ అయిపోతుంది. అండ్ దీంట్లో ఇంకొక మోడల్ మేడం, ఇది కూడా విత్ స్వింగ్తో పాటు వస్తుంది. ఇందులో కూడా ఒక లైట్ ఉంటుంది, త్రీ మోడ్స్ ఉంటాయి.
హ్మ్.
గాలి కూడా చాలా బాగా వస్తుంది మేడం. స్వింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది దీంట్లో.
ఓకే. ఓకే.
ఇది కూడా సేమ్ అకారిడ్ అండి.
ఫోర్ అవర్సా ఇది కూడా?
ఇది కూడా ఫోర్ అవర్స్ మేడం. ఇది వచ్చేసి మీకు సిక్స్ అవర్స్ బ్యాకప్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి ఫోర్ అవర్స్ బ్యాకప్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
ఓకే.
అండ్ దీంట్లో ఇంకొక మోడల్ మేడం, ఇది కూడా మాకు అసలు సీజన్తో సంబంధం లేదు. చాలామంది దేవుని రూమ్లో కానీ అక్కడ పూజ చేసుకుంటప్పుడు చాలా యూస్ఫుల్ ఐటమ్ అన్నట్టు.
మేకప్ చేసుకునేటప్పుడు, వంట చేసుకునేటప్పుడు.
ఏంది చాలా యూస్ఫుల్ కిచెన్లో కూడా. ఇది టూ బ్యాటరీస్ పైన రన్ రన్ అవుతుంది మేడం. మీకు సింగిల్ బ్యాటరీ పైన కూడా రన్ అవుతుంది. దీని బ్యాటరీస్ ఎక్స్ట్రా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ రకంగా మనకు లైట్తో పాటు వస్తుంది అన్నట్టు. దీంట్లో కూడా త్రీ మోడ్స్ ఉంటాయి.
ఎంతండి?
ఇది వచ్చేసి eleven ninety nine rupees madam.
Okay.
Eleven ninety nine రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఇవి వచ్చేసి మిస్ట్ ఫ్యాన్స్. ఇది ఒక్కసారి మీకు రన్ చేసి చూపిస్తాం మేడం.
హ్మ్.
అంతకన్నా ముందు ఈ రకంగా కిడ్స్ కోసం ఫ్యాన్స్ అన్నట్టు.
హ్మ్.
ఇందులో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే స్పీడ్ కూడా బాగుంటుంది.
హ్మ్. బావొస్తుంది గాలి. యాహ్!
ఇక్కడ మొబైల్ కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు, పిల్లలు పెద్దలు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఓహ్! హ్మ్.
అండ్ ఇది నెక్ ఫ్యాన్ మేడం. కార్పొరేట్స్ కానీ మెట్రోస్లో వెళ్ళే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అన్నట్టు. ఇక్కడ ఫ్యాన్ రన్ అవుతుంది, ఒక్కసారి మీరు చూసుకుంటే ఇది కూడా వస్తుంది ఇక్కడ.
హ్మ్.
ఈ రకంగా మనం మెడలో వేసేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
త్రీ మోడ్స్ ఉంటాయి దీంట్లో.
సో, ఫేస్‌కి, హెడ్‌కి గాలి తగులుతూ ఉంటుంది.
ఎక్సలెంట్గా ఏసీ రూమ్స్ ఉంటారు కదండి, అయినా కూడా వాళ్ళకి ఏసీ అనేది కూల్నెస్ ఉంటుంది, బట్ గాలి రాదు. సో వాళ్ళకి ఏంటంటే ఇక్కడ వేసుకుంటే గాలి అనేది కూల్గా వస్తుంది అన్నట్టు, చాలా బాగా యూస్ఫుల్.
హ్మ్.
అండ్ ఈ రకంగా మిస్ట్ ఫ్యాన్ ఉంటుంది మేడం. ఇది ఇందులో ఏంటంటే త్రీ మోడ్స్ ఉంటాయండి.
హుహు.
ఈ రకంగా మిస్ట్ అనేది వస్తుంది మనకి. దీనికి పవర్ అనేది కావాలండి, ఇది ఛార్జబుల్ కాదు, పవర్ అనేది ఉండాలి. కూల్ వాటర్ వేసుకుంటే ఇంకా చల్లని ఎఫెక్ట్ అయితే వస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఇది కూడా మనం ఆఫర్లో పెడుతున్నాం మేడం. రెగ్యులర్గా మేము ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసాం, ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇచ్చాం, నైన్ హండ్రెడ్లో కూడా ఇచ్చాం అన్నట్టు. బట్ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం అన్నట్టు.
Super. Never ever.
Five never ever product, అసలు ఎవరు హైదరాబాద్లో ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వలేరండి.
<chuckles>
జస్ట్ ఫైవ్ Hundred రూపీస్కి ఇస్తున్నాం అన్నట్టు.
Okay. Super.
And power bank పైన రన్ అవుతుందండి, మనం ఎక్కడైనా కార్లో వెళ్ళినా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
అండ్ దీంట్లో ఇది ఒకటి ఛార్జబుల్ మేడం. ఇది వచ్చేసి సేమ్ అన్నట్టు ఛార్జబుల్. మనకి ఒక్క ఫుల్ ఛార్జ్ చేస్తే మనకి త్రీ అవర్స్ బ్యాకప్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి విత్ రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
మనము ఈ రకంగా రిమోట్ అనేది వస్తుంది.
హ్మ్.
రిమోట్తోని ఇక మిస్ట్ అనేది ఆపరేట్ చేసుకోవచ్చు.
హుహు.
ఫ్యాన్స్ కూడా ఈ రకంగా మనం యాంగిల్ కూడా సెట్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
మీద ఫ్యాన్ కావాలంటే మీద, వద్దనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ స్వింగింగ్ కూడా ఉంటుంది మేడం దీంట్లో.
హ్మ్. ఓకే. సో, రిమోట్ are ఇట్లా ఆప్షన్స్ ఇక్కడ కూడా ఇచ్చారు.
ఇక్కడ సైడ్లో కూడా ఉంటుంది అన్నట్టు. ఈ రకంగా మనం సైడ్లో కూడా రొటేషన్ అనేది ఆన్ చేసుకోవచ్చు, రొటేట్ అవుతుంది.
హ్మ్. ఇక్కడున్నాయి చూడండి. హ్మ్.
ఇది కూడా మేడం టూ థౌజండ్ రూపీస్ అండి రెగ్యులర్ సేల్ ప్రైస్.
హ్మ్.
బట్ ఇప్పుడు మనం లెవెన్ నైంటీ నైన్ రూపీస్ ఇస్తున్నామండి ఆఫర్ ప్రైస్ లాగా.
ఓకే. వీటన్నిట్లలో మనకి ఇట్లా స్టాక్ అయితే మంచిగా ఉందండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి లేదంటే ఇవన్నీ ఆన్‌లైన్ త్రూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సింగిల్ ప్రోడక్ట్ అయినా కూడా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
హుహు.
జస్ట్ మీరు కింద కనబడిన నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టగానే మీకు వెంటనే మేము రిప్లై అనేది ఇస్తామన్నట్టు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీ దగ్గర కలర్స్ ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు వీడియో కాల్లో కన్ఫర్మ్ చేసుకొని మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అండి.
సో, వాటితో పాటు ఇలాంటి డెకోర్ ఐటెమ్స్ మనకిది ఆహ్, solar తోటి నడిచే ల్యాంపు, ఈ స్టవ్ ఇవన్నీ ఇంకా మీకు ఇలాంటి కామన్ కలెక్షన్స్ అన్నీ ఇంకా అవే కాకుండా రెగ్యులర్‌గా దొరికే ఐటెమ్స్ అన్నీ క్యారీ ఆన్ అవుతూనే ఉన్నాయండి.
Solar madam, solar lamp, stoves కూడా ఉన్నాయండి.
సో, కొత్త బ్రాంచ్‌ని విజిట్ చేసి ఇంకా ఈ కొత్త కొత్త ఐటెమ్స్‌ని మీకు మంచి ఆఫర్‌లలో తీసుకోండి. Thank you for watching.